అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలోనండి ఎండతో పని లేకుండా, ఉడకపెట్టే పని లేకుండా ఈజీగా ఎక్కువ వడియాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అపార్ట్మెంట్లో చాలామందికి ఎండ ఉండదు పాపం, వాళ్ళకి vadhiyalu ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ సమ్మర్లో చాలా ఇబ్బంది పడతారు. కానీ ఫ్యాన్ గాలి కింద ఈ వడియాలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వడియాలను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు నా ఛానల్లో ఉన్నాయండి. కింద బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఈ వడియాలను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి. ఈ వడియాలను ప్రిపేర్ చేయడానికి ఒక గ్లాస్ అండి, అంటే నేను పావు కిలో సగ్గుబియ్యం తీసుకున్నాను. పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నాను నేను. ఈ వడియాలను ప్రిపేర్ చేయడానికి సగ్గుబియ్యం పెద్దవే తీసుకోవాలండి. పెద్ద సగ్గుబియ్యం అయితే చాలా బాగుంటుంది. నేను ఈ బ్రాండ్ వరలక్ష్మి బ్రాండ్ వరలక్ష్మి బ్రాండ్ సగ్గుబియ్యం తీసుకున్నాను నేను. మీరు ఏవి తీసుకున్నా పర్లేదు, కానీ పెద్ద సగ్గుబియ్యం తీసుకోండి. ఇవి శుభ్రంగా కడిగేసుకునండి, నేను పక్కన పెట్టుకున్నాను. ఇవి నేను ఒక గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ వేస్తున్నాను నేను. అంటే ఒక గ్లాసు నాకి నాలుగు గ్లాసులు, అంటే గ్లాసులు లెక్కన తీసుకున్నాను నేను. అయితే పావు కిలో తీసుకున్నానండి సగ్గుబియ్యం. పావు కిలో సగ్గుబియ్యానికి నాలుగు గ్లాసులు వాటర్ వేశాను. ఈ నాలుగు గ్లాసులు వాటర్ నేనండి స్టవ్ వెలిగించి బాగా మరగబెట్టాలి. వాటర్ అన్నవి మనకి చిల్చిలా బాగా మరగాలంటే మనకి ఇంకోండి ఇలా బాగా మరగనివ్వాలి. ఇలా వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ఆల్రెడీ సగ్గుబియ్యం నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ సగ్గుబియ్యాన్ని అయితే అందులో వేసేసుకోవాలండి. అంటే నేను పొయ్యి మీద పెట్టి వేసుకోకూడదండి. స్టవ్ ఆఫ్ చేసి ఆ వేడి నీళ్ళు పక్కన పెట్టుకుని ఆ వేడి నీళ్ళలో ఈ సగ్గుబియ్యం అన్న వేసేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యం గ్యాస్ మీద ఉండగా వేయకూడదండి. వేడి నీళ్ళు మరిగిన వేడి నీళ్ళలో ఈ సగ్గుబియ్యం నా కడిగేసిన సగ్గుబియ్యాన్ని వేసేసి, అంటే ఇది నైట్ వేసేసుకోవాలండి. అంటే మనం రేపు మార్నింగ్ పెట్టుకుంటామనగా ఒక ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ ముందన్నా పర్లేదు, లేకపోతే నైట్ అయినా సరే నైట్ తొమ్మిది గంటలకి శుభ్రంగా మనం వేడి నీళ్ళు మరగబెట్టి పెట్టేసుకునండి సగ్గుబియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. ఈ మరుసటి రోజు చూసినప్పటికి ఇలా నానిపోయి ఉంటాయండి. ఈ సగ్గుబియ్యం గట్టిగా అయిపోతాయి. ఇలా అయిపోయిన సగ్గుబియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో వాటర్ అన్నది వేయొద్దండి. వాటర్ ఒకవేళ వేసినా వేడి నీళ్ళు మాత్రమే వేయండి, చల్లని నీళ్ళు మాత్రం వేయకూడదు. ఇలా సగం వేసుకునండి ఈ సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం ఎప్పుడైనా సరే హాట్ వాటరే వాడాలి, చల్లటి నీళ్ళు మాత్రం వాడకూడదు. అలా వాడితే మట్టికి మనకు వడియాలనేవి రావు. ఇప్పుడు నేను గ్రైండ్ చేసేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసేసిన తర్వాత మెత్తగా అయిపోయింది కదండి. ఇదిగో చూడండి, మనకి చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఇలా దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. అలాగే మిగతా సగ్గుబియ్యాన్ని కూడా నేను మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ముందుగా చెప్తున్నాను, నేను రాత్రి మట్టికి నానబెట్టానండి, వేడి నీటిలో నానబెట్టాను.
గ్యాస్ మీద మాత్రం ఉడకబెట్టలేదు. నీళ్ళు బాగా మరిగిన తర్వాత కడిగిన సగ్గుబియ్యం వేసేసి మూత పెట్టేసి నైట్ అంతా అలా ఉంచేసాను. ఇప్పుడు మళ్ళీ ఈసారి కూడా గ్రైండర్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసండి ఒక గిన్నెలో తీసేస్తున్నాను. ఇలా మొత్తం ఆడేసుకున్న తర్వాత ఇంత ఇంత వచ్చిందండి. గ్రైండ్ చేసిన తర్వాత ఈ సగ్గుబియ్యం పిండి నేను దీనికి మళ్ళీ మూడు గ్లాసుల వాటర్ వేసి మరగబెడుతున్నానండి. ఇప్పుడు ఒకటి రెండు మూడు గ్లాసులు వాటర్ వేసుకునండి మరగబెడుతున్నాను. అంటే ఫస్ట్ నాలుగు గ్లాసులు తోటి నానబెట్టానండి సగ్గుబియ్యం. మళ్ళీ మూడు గ్లాసులు వాటర్ వేసి బాగా మరిగిన తర్వాత నేను ఈ సగ్గుబియ్యాన్ని గ్రైండ్ చేసేసాను కదండి, ఆ గ్రైండ్ అందులో వేసేసి వేడి నీళ్ళు కలిపేస్తున్నాను. మొత్తం బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఇందులోకి నేను కొంచెం పచ్చిమిర్చి పేస్ట్, అంటే పచ్చిమిర్చి పేస్ట్ చేసేసుకున్నానండి. ఆ పేస్ట్ కూడా రసం కింద చేసుకున్న దాన్ని వేసేస్తున్నాను. ఇవి చూడండి, మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలండి. బాగా కలిసిపోయింది కదండి. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చండి ఈ vadhiyalu, పెద్ద కష్టపడిన అవసరం లేదు. ఇందులో నేను తగినంత సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ సమానంగా చూసి వేసుకోండి, లేకపోతే ఎక్కువ ఉప్పు అయిపోతుంది. అలాగే నేను కొంచెం నువ్వులు కూడా వేస్తున్నాను, టేస్ట్ బాగుంటాయని. లేదంటే మీరు మిరియాల పొడి వేసుకోవచ్చు, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు. అలాగే నేను ఎండుమిర్చి కొంచెం దంచి వేసాను పొడి, పచ్చిమిర్చి వేయకుండా వెంచి ఎండుమిర్చి వేసాను కలర్ఫుల్గా ఉంటాయని. ఇందులో నేను ఇంకొకటి ఏంటంటే ఇవి వైట్గా ఉన్నాయి కదా సగ్గుబియ్యం కదండి, వైట్గా ఉంటాయి ఈ vadhiyalu. మనం దీన్ని కవర్ మీద పెట్టుకోవాలి. కవర్ మీద పెట్టుకోవడం వల్ల కనిపించదు అని చెప్పి నేను కొంచెం yellow colour, yellow food colour, మిఠాయి కలరు నేను యాడ్ చేశానండి. ఇదైతే బాగా కలిసిపోయింది. ఇది దీనికి మనకి చా ఈ ఒక పావు కిలో తీసుకున్నాను. ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి చాలా ఎక్కువ vadhiyalu అవుతాయి. నేను ఒక కవర్ తీసుకున్నాను, ఈ కవర్ మీద పెడుతున్నాను. నేను ఈ కవర్ మీద వైట్గా vadhiyalu పెట్టాను అనుకోండి, అస్సలు కనిపించట్లేదు, ఈ వీడియోలో అస్సలు పడట్లేదు అని చెప్పి నేను ఫుడ్ కలర్ అన్నది వేశాను. మీరు ఫుడ్ కలర్ వేయొద్దండి, వేసుకుంటే అది మీ చాయిస్. ఫుడ్ కలర్ వాడకూడదు. న్యాచురల్గా మీరు కావాలంటే టమాటాయో లేకపోతే బీట్రూటో వేసుకుని మాత్రం పెట్టుకోవచ్చు. నేనైతే వడియాలు అన్నవి పెట్టేస్తున్నాను. ఈ vadhiyalu మనం ఇంట్లో టేబుల్ మీద పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంట్లో కింద ఫ్లోర్ గదిలోనే ఫ్లోర్ మీద పెట్టేసుకుని ఫ్యాన్ వేసేసామంటే ఆరిపోతాయండి. మనం నైట్ పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఆరిపోతాయి. కానీ చల్లారిన తర్వాత పెట్టండి. వేడి వేడిది పెడితే కవరు మంచిది కాదు కదండి. చల్లారిన తర్వాత vadhiyalu పెట్టుకోండి. ఇవి మనం కింద ఇంట్లో ఇంట్లో పెట్టేసుకుని ఫ్యాన్ గాలి కింద పెట్టేసుకోవచ్చు. మనకు మరుసటి రోజుకి ఆరిపోతాయండి. ఇవి చూడండి, మరి నేను మరుసటి రోజు మామూలుగా తీసేస్తున్నాను. తీసేస్తుంటేనే ఇవన్నీ ఆరిపోయినాయి. చూడండి, మనం ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు, మన ఇంట్లోనే vadhiyalu పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ vadhiyalu అనేవి ఆరిపోయిన తర్వాత ఒక్కసారి ఎక్కడైనా ఎండ పలుపు ఉంటే వేసుకుని డబ్బాలో వేసుకుంటే మనకు సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. చూసారా ఎంత సా బాగా వచ్చినాయో.
మీరు కూడా ట్రై చేయండి, ఎక్కువ vadhiyalu అవుతాయి. నేను అయితే ఒక గ్లాసే తీసుకున్నాను. ఒక గ్లాసుకి చాలా మన డబ్బాడు vadhiyalu అయినాయండి. ఒక గ్లాసు అంటే పావు కిలో సగ్గుబియ్యానికి. అదిలోని మనం దాన్ని ఉడకబెట్టే ఎక్కువ ఉడకబెట్టేసి గంట గంటల తరబడి స్టవ్ దగ్గర ఉన్న అవసరం లేదండి. మనం రాత్రిపూట నానబెట్టేసుకుని మార్నింగ్ మిక్స్ చేసేసుకుని కొంచెం హాట్ వాటర్ కలిపేసుకుని ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఈ vadhiyalu అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నానండి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఇవి వేయించినప్పుడు కూడా చాలా గుల్లగా ఉన్నాయండి vadhiyalu. మనకి ఎలా చూడండి, మార్నింగ్ అయినప్పటికీ నైట్ పెడితే నైట్ పెట్టి ఫ్యాన్ గాలి కింద ఉంచితే ఆ మార్నింగ్ కారిపోయినాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లోనండి చాలా రకాల vadhiyalu పెట్టానండి. బీట్రూట్ vadhiyalu, క్యారెట్ vadhiyalu, అలాగే కొత్తిమీర vadhiyalu. లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. అలాగే మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి షేర్ చేసి కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ vadhiyalu, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా పెట్టచ్చండి. చూడండి ఎన్ని vadhiyalu అయినాయో. మీరు కూడా ట్రై చేయండి. గుల్లగా కూడా ఉన్నాయి, మనం ఇలా అంటే కరకరలాడుతూ వస్తున్నాయి. చూసారు కదండి, మీరు కూడా ట్రై చేసి మీ కామెంట్స్ పెట్టండి. Thank you for watching.